Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ ఐదో భాగాన్ని వినేద్దాం. రామ్ కొంచెం సైడ్కి వచ్చి సిగరెట్ ఎంజాయ్ చేస్తూ ఉంటే దాత్రి అక్కడున్న విషయం తెలీదు. సిగరెట్ లాస్ట్ పఫ్ ఫినిష్ చేసి పక్కకొచ్చి చూసేసరికి గోడ మీద చేతులు పెట్టుకుని చెట్ల వైపే చూస్తూ ఉన్న దాత్రిని చూసి షాక్ అవుతాడు. ఇదేంటి ఈ అమ్మాయి ఇక్కడేం చేస్తుంది, అది కూడా ఈ టైంలో అని వెనక నుండి దాత్రిని చూస్తూ ఉంటాడు. దాత్రిని అలానే చూస్తూ, చిన్నప్పుడు నాతో కలిసి తిరిగిన దాత్రి ఈ పిల్ల ఒకటేనా, ఎంత మారిపోయింది, నాతో బాగానే మాట్లాడేది కదా, ఇప్పుడు ఏమొచ్చిందని చూస్తుంటేనే చాలు భయపడిపోతుంది, అండి అండి అంటుంది. అయినా నాతో మాట్లాడినప్పుడు నేనెందుకు మాట్లాడతా, దీనికే ఇంత పొగరుంటే నాకెంత ఉండాలి అని ఎటు నుండి వచ్చాడో అటే వెళ్ళిపోతాడు. దాత్రికి రామ్ వచ్చింది వెళ్ళింది చూసుకోలేదు. కాసేపు అలానే చూసి, అమ్మో నేనొచ్చి చాలాసేపు అయింది, మళ్ళీ అత్తయ్యకి కోపం వస్తుంది, తొందరగా బట్టలు ఆరబెట్టేసి కిందికి వెళ్ళిపోతాను, ఒకవేళ వర్షం వస్తే మళ్ళీ వచ్చి తీస్తాను, ఏం చేస్తాను ఇంకా అని బట్టలన్నీ తాడు మీద వేసి కిందికి వస్తుంది. దాత్రి ఇంట్లోకి వచ్చి రూమ్ వైపు వెళ్తూ ఉండగా భోజనం వడ్డించు అని ఆర్డర్ వేస్తారు దేవి గారు. అలాగే అత్తయ్య అని కిచెన్లోకి వెళ్ళి డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది, అత్తయ్య నేను వెళ్ళి నందుని పిలుచుకురానా అని అంటుంది. ప్రతిసారి ఎందుకు అలా చెప్పించుకుంటావు, దానికి ఆకలి వేస్తే అదే వస్తుంది, నోరు మూసుకుని వడ్డించు, నేను వెళ్ళి నా కొడుకుని పిలుచుకుని వస్తాను అని రామ్ గదిలోకి వెళ్తారు. దేవి గారు లోపలికెళ్ళి ఫోన్ చూసుకుంటూ ఉన్న రామ్ని చూసి, నాన్న రామ్ నీకు ఇష్టమని చాలా వంటలు చేపించాను, తొందరగా రా తిందువు కానీ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, తొందరగా వచ్చేసేయ్ అని అంటారు. నాకు ఆకలిగా లేదు, మీరు తినండి, నేను తర్వాత చేస్తాను మామ్, ప్లీజ్ ఫోర్స్ చేయకు మామ్ అని దేవి గారు ఇంకొకసారి అడగకుండా తనే చెప్పేస్తాడు. అదేంటి రామ్, టిఫిన్ చేసి చాలా టైం అయిపోయింది కదా, ఎందుకు ఆకలిగా లేదు, తిని రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది కదా నాన్న. టిఫిన్ చాలా ఎక్కువ చేశాను మామ్, అందుకే ఆకలి వేయడం లేదు, నేను కాసేపు రెస్ట్ తీసుకుని నేనే వచ్చి తింటాను, మీరు తినేసేయండి, చాలా లేట్ అయింది కదా అన్నాడు. సరే, నీకు ఆకలి అనిపించినప్పుడు నాకు చెప్పు, నేనే వడ్డిస్తాను అని అంటున్న దేవి గారిని చూసి ఓకే మామ్ అని మళ్ళీ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. దేవి గారు నిరాశగా బయటకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ప్లేట్లో ఉన్న వంటకాలను చూసి రామ్ సంగతి పక్కన పెట్టేసి పీకల్లాగా తింటూ కూర్చునింది. ఏంటి బావని పిలుచుకొస్తానని వెళ్ళి ఒక్కరితే వచ్చారు, అడిగితే తిడతారు, ఎందుకులే సైలెంట్గా ఉండడమే బెటర్ అని అనుకుని దేవి గారు తింటూ ఉండడంతో అక్కడే ఉండి ఆవిడ తృప్తిగా తినడం చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది దాత్రి. దేవి గారు ఫుల్గా తిని హ్యాండ్ వాష్ చేసుకుంటూ, నా కొడుకు గంట తర్వాత వచ్చి భోజనం చేస్తాడు, ఈలోపు నందు వస్తే తనకి పెట్టు అని దాత్రిని ఒక చూపు చూసి వెళ్ళిపోతారు. దేవి గారు ఒక్కసారి కూడా అతన్ని భోజనం చేయని అనలేదని కొంచెం బాధగా ఫీల్ అయ్యి ఎప్పుడూ జరిగేదే కదా అని తనని తాను సర్ది చెప్పుకొని నందు గది వైపు వెళ్తుంది. దాత్రి నందు రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటుంది. ఫుల్ స్లీప్లో ఉన్న నందు డోర్ కొడుతున్న సౌండ్కి మెలకువ వచ్చి నిద్ర కళ్ళతో డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న దాత్రిని చూసి లోపలికి రమ్మని మళ్ళీ డోర్ క్లోజ్ చేసేస్తుంది.
దాత్రి బెడ్ మీద కూర్చుంటూ, ఏంటి నందు ఈ టైంలో నిద్రపోతున్నావు, భోజనం చేసే పని లేదా అని అంటున్న దాత్రిని చూసి ఒడిలో పడుకొని, నాకు ఆకలి వేయడం లేదు వదిన, బాగా నిద్ర వస్తుంది, కాసేపు పడుకుంటాను అని అంటుంది. నందు తల నిమురుతూ, ఎందుకు నిద్ర వస్తుంది, నైట్ పడుకోకుండా ఏం చేస్తున్నావు, తినేసి పడుకో నందు అని అంటుంది. వద్దు వదిన ప్లీజ్, నేను తర్వాత తింటా, నువ్వు తిన్నావా? నువ్వు వస్తే ఇద్దరం తిందామనుకున్నాను, నువ్వేమో ఆకలి లేదంటున్నావు. ఏంటి వదిన నువ్వు నా కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నావు, తినేయాలనిస్తుంది కదా, తన రోజంతా ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు, కరెక్ట్ టైంకి భోజనం చేయకపోతే నీరసం వస్తుంది కదా. రోజు ఒక్కదాన్నే తింటాను కదా నందు, ఈరోజు నువ్వు ఉన్నావు, నీతో కలిసి తిందాం అనుకున్నా, అయినా నాకేం అలసటగా లేదులే. ఉన్నా చెప్పవలే కానీ ఇంతకీ మా మాతాశ్రీ భోజనం చేసిందా? తినకపోతే చెప్పు, ఆవిడ తిన్నాకే మనం తిందాం. ఇప్పుడే భోజనం చేసి రూమ్లోకి వెళ్ళారు. మరి ఆవిడ పుత్రుడు? అదేంటి నందు అలా అంటున్నావు, తప్పు కదా. నాకు చాలా కోపం వస్తుంది వదిన, అమ్మ అతి ప్రేమ, అన్నయ్య ఓవర్ కేరింగ్ చూస్తుంటే నాకు పిచ్చ కోపం వస్తుంది. వాళ్ళ దగ్గర ఎలాగో చూపించలేను కదా, అందుకే నీ దగ్గర చూపిస్తున్నాను. చాలా రోజుల తర్వాత కలిశారు కదా నందు, అందుకే అలా అంటున్నారులే. నీకు అందరూ మంచి వాళ్ళలాగే కనిపిస్తారు, అమ్మ ఎంత బాధ పెట్టినా నీకు మంచిదానిలాగే కనిపిస్తుంది. కానీ ఇంతకీ అన్నయ్య భోజనం చేశాడా లేదా? లేదు, చేయలేదు, అత్తయ్య వెళ్ళి పిలిచారు, మరి ఎందుకో రాలేదు. అడుగుదామనుకున్నాను కానీ భయం వేసి ఆగిపోయా. సర్లే మనం చేద్దాం, నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తా ఉండు అని నందు వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని దాత్రితో కలిసి బయటకు వస్తుంది. భోజనం ప్లేట్లో వంటలను చూసి, ఏంటి వదిన ఇన్ని వెరైటీస్ చేసావు, మామ్ ఆర్డరా అని అంటుంది. బావకిష్టమని చేయమని చెప్పారు, చికెన్ తీసుకుని వస్తున్నప్పుడే మధ్యలో ఆ గొడవ అని అంటూ నందు ప్లేట్లో కర్రీ వేస్తూ, ఈ రెండు బావ కోసం చేయమని చెప్పారు, నేను నీకోసం ఎగ్ మసాలా కర్రీ చేశాను, తిను నందు అని ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది. నందు చిన్న స్మైల్ ఇస్తూ thanks my dear వదిన అని అంటూ ఉండగానే స్టెప్స్ దిగుతూ హాల్లోకి రామ్ వచ్చాడు. రామ్ని చూడగానే దాత్రి సైలెంట్ అయిపోతే నందు మాత్రం, ఎంతైనా ఓన్ బ్రదర్వి కదా, రా అన్నయ్య భోజనం చేయలేదంట కదా, కూర్చో మాతో పాటు కలిసి చేద్దాం అని అంటుంది. దాత్రిని చూసి మీరు చేయండి అని దాత్రి వైపు ఒక యాటిట్యూడ్ లుక్ ఇచ్చి సోఫాలో కూర్చుంటాడు. వీడికి మా మామ్కి ఎంతుందో అంతకన్నా డబులుగా ఉంది పొగరు అని తిట్టుకుంటూ ఉన్న నందుని చూసి, నందు అలా అనకు, ఆకలిగా లేదేమో అని మెల్లగా అంటుంది దాత్రి. ముందు నిన్ను తంతే అప్పుడు దారిలోకి వస్తావు అని తొందరగా ఫుడ్ తినేసి, హలో మేడం గారు చేసిన పనంతా చాలు కానీ కాసేపు వెళ్ళి నిద్రపో అని అంటుంది. లేదు నందు, వర్షం వచ్చేలా ఉంది, బట్టలు ఇంతకు ముందే ఆరబెట్టాను, ఒకవేళ సడన్గా వర్షం వస్తే బట్టలు తీయకపోతే తడిచిపోతాయి కదా, అందుకే నేను ఇక్కడే కూర్చుంటాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని కిచెన్ వైపు వెళ్ళి ప్లేట్స్ సర్దుతూ సమాధానం చెప్తుంది దాత్రి.
దాత్రి వెనకే వెళ్ళి, వర్షం వచ్చే వరకు ఎందుకు వెయిట్ చేయడం, వచ్చేలానే ఉంది, నేను వెళ్ళి బట్టలు తీసాను, నువ్వు ఈ కిచెన్ సంగతి చూడు అని అంటుంది నందు. అబ్బా నందు, ఇక్కడంతా పనేమి లేదు, నువ్వు వెళ్ళి నిద్రపో, నేను చూసుకుంటాను కదా, నా కోసం నీ నిద్రని త్యాగం చేసి వచ్చావు కదా, అందుకే ఇప్పుడు వెళ్ళి హ్యాపీగా నిద్రపో, నేను ఇది మొత్తం క్లీన్ చేసేసి బట్టలు తీసేసి నీ దగ్గరకు వచ్చేస్తా. చెప్తే వినవు కదా, సరే తొందరగా ఫినిష్ చేసి నా రూమ్కి రా అని బయటకు వచ్చి చూసేసరికి ఎదురుగా రామ్ నిలబడి, ఆ అమ్మాయి ఉంది కదా, పనులు తను చూసుకుంటుంది కదా, నువ్వెందుకు మధ్యలో వెళ్ళి ఆ పని చేస్తే ఈ పని చేస్తా అంటున్నావు? మామ్కి రెస్పెక్ట్ ఇవ్వడం తెలియదు కానీ ఈ అమ్మాయితో మాత్రం చక్కగా తిరుగుతున్నావు అని అంటాడు. నందుకి కోపం వచ్చి, తనని నువ్వు మర్చిపోయి ఉండొచ్చు అన్నయ్య, కానీ తను చాలా మంచిది, నీకంటే మామ్ కంటే డాడ్ కంటే నాకంటే అందరికంటే చాలా మంచిది. నీకు తన గురించి తెలిస్తే నువ్వు ఇంకెప్పుడు తనని ఇలా అనవు. నేను మామ్కి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంటున్నావు, కరెక్టే, ఇవ్వను కూడా, నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేయను. కానీ ఒక్క విషయం మామ్ గురించి నీకు ఏమాత్రం తెలీదు, తను వదిని ఎంత అని అనేలోపే, నందు నువ్వు మామ్ గురించి నా దగ్గర చెడుగా చెప్పుకు, నందు నాకు తెలుసు మామ్ ఎలాంటిదో. కరెక్టే, నాకు ఈ అమ్మాయి గురించి పూర్తిగా తెలీదు, తెలియకుండా అనకూడదు, అనను, ఓకేనా అని సీరియస్గా చూసి బయటికి వెళ్ళిపోతాడు. రామ్ని చూసి, చిన్నప్పుడు నువ్వు వదినితో ఉండేవాడివి, ఇప్పుడు ఎందుకన్నయ్యా ఇలా అయిపోయావు, బహుశా అమ్మ ట్రైనింగ్ అయి ఉంటుంది, నీకు నువ్వే తెలుసుకునే రోజు వస్తుంది అని అనుకుని ఒకసారి దాత్రిని చూసి, అన్నయ్య ఇదివరకు ఎలా ఉన్నాడో అలానే ఉంటాడనుకున్నాను, కానీ నీ కష్టాలన్నీ తీరిపోతాయి అనుకున్నాను వదిన, నా గెస్సింగ్ మాత్రం రాంగ్ అయిపోయింది, అన్నయ్య ఏమాత్రం మామ్కి తీసిపోలేదు అని బాధగా ఫీల్ అయ్యి రూమ్ వైపే వెళ్తుంది. కిచెన్లో ఉన్న దాత్రికి వీళ్ళ మాటలు వినిపించక తన పని తాను చేసుకుని వాతావరణం ఇంకా చల్లబడడంతో పరుగున మెట్ల వైపుకు వెళ్తుంది. నందు అలా అనడంతో కోపంగా టెర్రస్ మీదకి వెళ్ళి సిగరెట్ కాలుస్తూ కోపం కంట్రోల్ చేసుకుంటున్న రామ్ దాత్రి పట్టీల సౌండ్ విని అటువైపుకు తిరిగి చూసేసరికి హడావిడిగా బట్టలన్నీ తీస్తూ భుజం మీద వేసుకుంటూ ఉండింది దాత్రి. దాత్రిని చూసి, నీ అమాయకమైన మాటలతో నందు నీ డాడ్ని బాగానే మాయ చేస్తున్నావు, నీ సంగతి చెప్తా, మా మమ్మీని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడేలా చేస్తున్నావు కదా అని చేతిలో ఉన్న సిగరెట్ పక్కన పడేసి దాత్రి వైపు వెళ్తాడు. దాత్రి కంగారుగా బట్టలన్నీ తీసి కిందికెళ్లేలోపు రామ్ స్పీడ్గా వచ్చి తన చేయి పట్టుకుని పక్కనున్న వాల్కి ఆనిస్తాడు. రామ్ని అక్కడ చూసి భయపడుతూ తన చేతిని విడిపించుకుంటూ ఉంటుంది. రామ్ ఇంకా పట్టు బిగిస్తూ, ఏయ్ ఏంటి ఎక్కువ చేస్తున్నావు, ఊరుకుంటున్నానని రెచ్చిపోమాకు, నీ తిక్క ఎలా ఆనచాలో నాకు బాగా తెలుసు అని అంటాడు. రామ్ చేతి పట్టుకి తన చెయ్యి ఎర్రగా మారుతూ ఉంటే తనకిప్పుడు ఎందుకు వార్నింగ్ ఇస్తున్నాడో తెలియక భయంగా చూస్తూ ఉంటుంది. దాత్రి చేయి చూసి విసుగ్గా వదిలి, ఏంటి అలా చూస్తున్నావు, ఇప్పుడు ఎందుకు నాకు వార్నింగ్ ఇస్తున్నానని అనుకుంటున్నావా? కేవలం నీ వల్లే మా మామ్కి ఇంట్లో రెస్పెక్ట్ లేకుండా పోయింది. నువ్వు పైకి చాలా సైలెంట్గా ఉండి నందు నీ డాడ్ని పిచ్చోళ్ళని చేసేస్తున్నావు. నిన్ను ఇలానే వదిలేస్తే మా మామ్ రోజు ఏడుస్తూనే ఉంటుంది. నీకు ఇప్పటి నుండి నా చేతిలో టార్చర్ ఉంటుంది, రెడీగా ఉండు అని మరో సిగరెట్ తీసి వెలిగిస్తూ ఉంటాడు.
దాత్రి ఏడుస్తుండడం చూసి, ఏయ్ ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్తావా లేదంటే ఇప్పటి నుండి టార్చర్ అనుభవిస్తావా అని అంటాడు. దాత్రి ఇంకా ఏడవడం ఆపకపోయేసరికి, నువ్వు ఇప్పుడు కిందికి వెళ్తావా లేదంటే నా ఫస్ట్ టార్చర్ సిగరెట్ పఫ్ పీలుస్తావా అని అనగానే దెబ్బకి తల పైకెత్తి వెళ్ళిపోతాను అని బట్టలన్నీ పట్టుకుని కిందికి పరిగెత్తి రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుని బెడ్ పక్కనే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. దాత్రి పరుగు చూసి కన్నింగా నవ్వి మిగిలిన సిగరెట్ని పీల్చి పక్కన పడేసి కిందికెళ్తాడు. దాత్రి రూమ్ వైపు చూసి డోర్ దగ్గరికి వెళ్ళి, ఏయ్ లంచ్ పెట్టు, 5 మినిట్స్లో రాకపోతే అని అంటుండగానే డోర్ ఓపెన్ చేస్తుంది. దాత్రి ఫేస్ చూసి బాగా ఏడ్చినందువల్ల ఎర్రగా మారిన కళ్ళను చూసి, లంచ్ తీసుకుని నా రూమ్కి రా, తప్పించుకోవాలని చూడకు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి రూమ్లోకి వెళ్ళిపోతాడు. అత్తయ్య మాత్రమే నన్ను తప్పుగా అనుకుంటున్నారనుకుంటే బావ కూడా అలానే అనుకుంటున్నారే అని బాధగా కన్నీళ్లు తుడుచుకుని దేవిగారు రూమ్ వైపు చూసి భయంగానే రామ్ రూమ్కి వెళ్తుంది. దాత్రి రామ్ రూమ్కి వెళ్ళి చూసేసరికి బాల్కనీలో నిల్చొని ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ మాట్లాడుతున్న రామ్ ఫేస్ గంభీరంగా ఉండేసరికి కాళ్ళల్లో వణుకు మొదలై నుదుటి మీద చెమటలు పడుతూ ఉంటాయి. దాత్రి భయంగా చూస్తూ, ఇప్పుడు వచ్చాక ఇంకేమంటారు, ఇక్కడ పెట్టేసి కిందికి వెళ్ళిపోతాను అని టేబుల్ మీద ఫుడ్ ప్లేట్ పెట్టి వెనక్కి తిరిగేసరికి, ఏయ్ ఆగు అని పిలుపు వినిపించేసరికి భయంగా ఆగిపోతుంది. రామ్ ఫోన్ పాకెట్లో పెట్టుకుని దాత్రి ఎదురుగా నించుని, ఏంటి తప్పించుకోవాలని చూస్తున్నావా? ఏం చెప్పాను నీకు? తప్పించుకోవద్దని చెప్తున్నాను కదా, ఏదో ముస్టోడికి పెట్టినట్టు అక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్నావు, నా ఇంట్లో ఉంటూ నాకే మర్యాద ఇవ్వవా అని సీరియస్గా అంటాడు. రామ్ మాటలు విని ఏడుస్తూ, లేదండి నేను అలా ఎందుకు అనుకుంటాను, మీరు ఫోన్ మాట్లాడుతున్నారు కదా అని అంటుంది. ముందా ఏడు పాపు, ఏంటి మాటికి ముందు అండి అండి అంటున్నావు, నేనేదో నీ మొగుడులా చేసుకుందాం అనుకుంటున్నావా? లేదండి నేను అలా అనుకోవడం లేదు. అలాంటి ఆశలు పెట్టుకోకు, నీలాంటి పల్లెటూరు దాన్ని నేను ఎందుకు చేసుకుంటా, నువ్వు నీ ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అని అంటుండగానే ఫోన్ మళ్ళీ రింగ్ అవడంతో స్క్రీన్ మీద నెంబర్ చూసి కోపంగా దాత్రిని చూసి, get out of my room అని గట్టిగా అరిచాడు. దాత్రి భయపడి కంగారుగా బయటకొచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోయి ఏడుస్తూ రామ్ అన్న మాటలే తలుచుకుంటూ ఉంటుంది. రామ్ విసుగ్గా ఫోన్ మాట్లాడొచ్చి ఏదో తిన్నానని తినేసి కిందికొస్తాడు. దేవి గారు ఫుల్గా తినడం వల్ల బాగా నిద్రపోయి 4 గంటలు అవుతుండగా ఆకలి వేసి ఇంకా ఏమైనా పొట్టలో వేద్దామని బయటకొచ్చి హాల్లో ఉన్న రామ్ని చూసి లంచ్ పెట్టలేదని గుర్తుకొచ్చి హడావిడిగా రామ్ దగ్గరికి వెళ్ళింది. అయ్యో సారీ నాన్న, కొంచెం తలనొప్పిగా ఉండి నిద్రపోయాను, ఏమనుకోకురా నాన్న, భోజనం పెడతా అని అంటారు.
నేను చేశానులే మామ్, నాకు చిన్న వర్క్ ఉంది, బయటికి వెళ్ళాలి, తర్వాత మాట్లాడతా అని వడివడిగా బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్తున్న రామ్ని చూసి, భోజనం చేశాడా? ఎవరు పెట్టుంటారు? కొంపదీసి ఇదిగాని పెట్టిందా? నేను చెప్పిన తర్వాత కూడా అంత ధైర్యం చేసిందా? చెయ్యదులే, బహుశా నందు పెట్టి ఉంటుంది అంతే అని దాత్రి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతుంది. రామ్ మాటల్ని తలుచుకుని ఏడుస్తున్న దాత్రి డోర్ కొట్టిన సౌండ్ వినిపించి కళ్ళు తుడుచుకుని డోర్ ఓపెన్ చేస్తుంది. దేవి గారిని చూసి మాట్లాడేలోపే, ఏయ్ నాకు వేడి వేడి పకోడీ తినాలనుంది, వేసి నా రూమ్కి తీసుకురా, మిగిలినవి అలానే ఉంచు, నా కొడుకు బయటికెళ్ళాడు, వచ్చిన తర్వాత వాడికి పెడతాను, భోజనం ఎలాగో పెట్టలేకపోయాను, కనీసం స్నాక్స్ అయినా పెట్టి హ్యాపీ అవుతాను అంటారు. దాత్రి తలూపి కిచెన్లోకి వెళ్ళి స్నాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. రామ్ ఎదురుగా ఉన్న అమ్మాయిని సీరియస్గా చూస్తూ, నీకేమైనా పిచ్చా? ఆస్ట్రేలియా నుండి నా కోసం ఇంత దూరం వస్తావా? నీకెన్నిసార్లు చెప్పాలి నాకు నువ్వంటే ఇష్టం లేదని? అయినా సరే ఎందుకు విసిగిస్తున్నావు? అక్కడ నీ స్టడీస్ వదిలేసి ఇలా ఎందుకు వచ్చేసావు అని అంటాడు. నాకు నీకంటే స్టడీస్ పెద్ద ముఖ్యం కాదు, నేను అంత దూరం నుండి వచ్చాను అంటే నా ప్రేమ నీకు అర్థం కావడం లేదా రా అని అంటుంది. రామ్ని పిచ్చగా ఇష్టపడుతున్న ఆ అమ్మాయి ఆద్య. ఏయ్ రా అంటే పాతేస్తా, నీ ప్రేమ నాకు అర్థం కావడం కాదు, నీకే అర్థం కావడం లేదు, మర్యాదగా ఇక్కడి నుండి పో, ఇంకోసారి ఫోన్ చేసినా ఊరుకోను, గెట్ లాస్ట్ అని వెనక్కి తిరిగి బైక్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. రామ్ ప్లీజ్ ఆగు, నేను ఏం చేస్తే నీకు నా మీద ప్రేమ పుడుతుంది చెప్పు, అదే చేస్తా, అంతేగాని నన్ను వద్దు అని చెప్పకు. చూడాద్య, నువ్వు ఇంకా చిన్న పిల్లవి, నీకు అర్థం కావడం లేదు, నా మీద నీకున్నది ప్రేమ కాదు, అది కేవలం అట్రాక్షన్ మాత్రమే. ఇది నేను నీకు ఎప్పటి నుండో చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వు నా మాట చెవికెక్కించుకోవడం లేదు. నువ్వు అక్కడ నీ పేరెంట్స్ని బాధ పెట్టి ఇక్కడికి రావడం కరెక్ట్ కాదు ఆద్య, ముందు నువ్వు ఆస్ట్రేలియా వెళ్ళిపో, నేను వీలు చూసుకుని అక్కడికి వస్తాను, సరేనా, నా మాట విను అని కన్విన్స్ చేస్తూ ఉంటాడు. నిజంగా వస్తావా? నువ్వు నాకు ప్రామిస్ చేస్తేనే నేను ఇక్కడ నుండి వెళ్తాను, లేదంటే వెళ్ళను అని అంటున్న ఆద్యాని చూసి వస్తాను వెళ్ళు అనడంతో హ్యాపీగా వచ్చిన కారులోనే వెళ్ళిపోతుంది ఆద్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.